జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V two zero six A జిల్లాలోని రైల్వే కోడూరు క్లబ్కు మహాప్రస్థానం ఆర్థిక సహాయం. తాడిపత్రిలో బెంగళూరు శంకర్ నేత్రాలయ సహకారంతో ఉచిత నేత్ర పరీక్షా శిబిరం. V two zero four A జిల్లాలోని చిలకలూరిపేట విపి దివంగత కుటుంబానికి VCI నుంచి ఆర్థిక సహాయం చెక్ అందజేసిన జిల్లా గవర్నర్. మహాప్రస్థానం కింద V two one four A జిల్లాలో ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం. డిస్టిక్ న్యూస్. రైల్వే కోడూరు క్లబ్కు మహాప్రస్థానం ఆర్థిక సహాయం. V two zero six A జిల్లాలోని రైల్వే కోడూరు వాసవి క్లబ్ సభ్యులు జయప్రకాష్ అనారోగ్యంతో మే పదిహేడున కన్నుమూశారు. క్లబ్ ప్రెసిడెంట్, జెడ్సీ, ఆర్సీలు విచారించి వారిది పేద కుటుంబమని నిర్ధారణ చేసుకుని వైస్ గవర్నర్ ద్వారా జిల్లా గవర్నర్ను సంప్రదించారు. గవర్నర్ రాధాకృష్ణమూర్తి ఈ సమాచారాన్ని VCI హైదరాబాద్ కార్యాలయ సీఈఓకి ఆయన సూచన మేరకు INTERNATIONAL PRESIDENT శ్రీ ఇరుకుల రామకృష్ణకి తెలియజేశారు. వారు కోరిన డాక్యుమెంట్లను తక్షణం అందజేశారు. INTERNATIONAL PRESIDENT వెంటనే స్పందించి ఇరవై ఐదు వేల రూపాయలు మహాప్రస్థానం పథకం కింద దివంగత వాసవియన్ అంత్యక్రియలకు అందజేశారు. ఆదివారం మే పద్దెనిమిదిన ఉదయం గవర్నర్ ముచ్చెర్ల రాధాకృష్ణమూర్తి రైల్వే కోడూరు చేరుకొని వాసవి క్లబ్ సభ్యుని కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు అందజేశారు. కష్ట సమయంలో ఆర్థిక సహాయం చేసిన VASAVI CLUB INTERNATIONAL ఈ పథకానికి దాత సెంథిల్ కుమార్కు జిల్లా వాసవియన్లు కృతజ్ఞతలు తెలిపారు. తాడిపత్రిలో బెంగళూరు శంకర్ నేత్రాలయ సహకారంతో ఉచిత నేత్ర కంటి పరీక్షా శిబిరం. మే ఇరవై ఐదున తాడిపత్రి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆర్వి స్వామి కళ్యాణ మండపంలో బెంగళూరు శంకర్ కంటి ఆసుపత్రి సహకారంతో ఉచిత కంటి పరీక్ష మెగా శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నూట ముప్పై మంది నేత్ర వైద్యులు పరీక్షించగా వారిలో నూట ఐదు మందికి ఆపరేషన్ అవసరమైందని వీరికి బెంగళూరులో శంకర నేత్రాలయంలో శస్త్రచికిత్స చేశారు. పెచ్చుకు వెళ్లి అక్కడ ఆపరేషన్ చేయించి తిరిగి తాడిపత్రి పిలుచుకుని వస్తారు. ఈ ఏర్పాటుకు వాసవి క్లబ్ తాడిపత్రి చేస్తుంది. ఈ నేత్ర వైద్య శిబిర నిర్వహణ సందర్భంగా జరిగిన అన్నదానానికి సహకరించిన దాతలు ధర్మవరం వాస్తవ్యులు చిందలూరు కేదార్నాథ్, వీరి ధర్మపత్ని శ్రీదేవి, వీరి కుమారుడు శివనాగ స్మరణకు కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఐఈసీ ఆఫీసర్స్, ఐఈసీ ఆఫీసర్స్ మహిళా డైరెక్టర్లు, వాసవియన్స్ అందరికీ ధన్యవాదములు.
చిలకలూరిపేట వీపీ దివంగత కుటుంబానికి VCI నుంచి ఆర్థిక సహాయం చెక్ అందజేసిన జిల్లా governor. V two zero four A జిల్లా Vasavi club greater Chilakaluripet V K S P సభ్యులు కొత్తూరి వీరాంజనేయులు కన్నుమూశారు. ఆయన కుటుంబానికి వీకేఎస్పీ పథకం కింద ఒక లక్ష తొమ్మిది వేల అరవై రూపాయల విలువ కలిగిన రెండు చెక్కులను VASAVI CLUB గ్రేటర్ చిలకలూరిపేట సభ్యుల సమక్షంలో కొత్తూరి వీరాంజనేయులు కుమారులు కొత్తూరి వెంకటేశ్వర్లుకి జిల్లా గవర్నర్ అందజేశారు. ఈ సందర్భంగా గవర్నర్ జి మునగాల చిరంజీవి మాట్లాడుతూ వీకేఎస్పీ సభ్యులు కుటుంబాలకు ఆదుకునే అద్భుతమైన పథకమని, అందరూ కూడా ఈ పథకంలో బకాయి లేకుండా కనీసం ఐదు వందల రూపాయలు బ్యాలెన్స్ ఉండేలా చూసుకోవాలని సూచించారు. దీని వలన క్లెయిమ్లను తొందరగా పరిరక్షించి దివంగత సభ్యునికి కుటుంబానికి ఈ విధంగా త్వరగా చెక్కు ఇవ్వడానికి వెలుసుబాటు కుదురుతుందని అన్నారు. అలాగే ప్రతి క్లబ్ నుంచి కనీసం పది మందిని వీకేఎస్పీ మెంబర్లుగా చేర్చవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో అర్వపల్లి సత్యనారాయణ గారు, జోన్ చైర్మన్ శిఖాకొల్లి సుబ్బారావు గారు, కొత్త వెంకటేశ్వరరావు గారు, క్లబ్ ప్రెసిడెంట్ దామిశెట్టి నాగేంద్రం గారు మరియు తదితర సభ్యులు పాల్గొన్నారు. మహాప్రస్థానం కింద V two one four A జిల్లాలో రూపాయి ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయం. VASAVI CLUB INTERNATIONAL రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా అందిస్తున్న బృహత్తర కార్యక్రమం మహాప్రస్థానానికి సాయం పథకం కింద జిల్లా V two one four A Vasavi club Korada మజ్జిపేటకు చెందిన దివంగత సభ్యురాలు బండారు వరలక్ష్మి కుటుంబ సభ్యురాలుకు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని VCI తరపున గవర్నర్ కూసుమంచి వెంకట్రావు అందజేశారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాప్రస్థానం పథక సృష్టికర్త ఇరుకుల రామకృష్ణ, ఈ పథక దాత సెంథిల్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ సెక్రటరీ సన్యాసిరావు, క్లబ్ అధ్యక్షులు నూతికట్టు బంగారుబాబు పాల్గొన్నారు. దివంగత కుటుంబానికి సహాయం అందడంలో సహకరించిన జిల్లా ఐఈసీ ఆఫీసర్లు పేర్ల మహేష్, ఆత్మకూరి సతీష్, ఇంకా చిన్నబాబు ధన్యవాదాలు తెలిపారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.